కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు విని ధ్యానించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథం నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం. అటువలనే పురుషులారా, జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. ఆమెన్, హల్లెలూయా. అపొస్తలుడైన పేతురు గారు దేవుని ఎరిగిన వారికి, విశ్వాసులకు, పరిశుద్ధులకు, క్రీస్తు రక్తముతో కడగబడిన వారికి, అనగా పరిశుద్ధులకు, సంగమునకు మరియు దేవుని యందు భయభక్తులు గల వారి కొరకు వ్రాసిన పత్రిక. పేతురు గారు దేవుని ఎరిగిన విశ్వాసురాలు, దేవుని నమ్ముకున్న విశ్వాసుడు ఎలా జీవించాలి అని స్పష్టంగా తెలియజేస్తున్నారు. స్త్రీ భర్తకు లోబడి ఉండాలి. అటువలే పురుషుడు భార్యను ప్రేమించాలి. నా జీవితంలో నా భాగస్వామి అని గుర్తించాలి. నా యొక్క జీవములో పాలిభాగస్తురాలు అని గ్రహించాలి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి తన ఇంటి వారందరినీ వదిలి భర్తతో కాపురము చేస్తుంది. భార్యను చులకనగా చూడకూడదు. స్త్రీ ఎక్కువ బలహీనమైన ఘటము అని తెలుసుకోవాలి. ప్రతి విషయంలో స్త్రీ చాలా బలహీనురాలు అని పురుషుడు గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. అపొస్తలుడైన పేతురు గారు స్త్రీల గురించి, పురుషుల గురించి ఇంత వివరంగా వివరించడానికి గల ఉద్దేశము, స్త్రీలు పూర్వము ఉన్న స్త్రీల వలె భర్తకు లోబడి వినయ విధేయతలు కలిగి ఉండుట లేదు గనుక స్త్రీల విషయంలో వారిని సరిచేయుటకు ప్రస్తుత కాలంలో ఉన్న స్త్రీలు పూర్వపు స్త్రీల వలె ఉండుట లేదు. బాహ్య సంబంధమైన అలంకరణకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రియ సహోదర సహోదరి, స్త్రీలు పూర్వపు స్త్రీల వలె భర్తకు లోబడి ఉండుట క్రైస్తవ సహోదరి యొక్క ముఖ్యమైన లక్షణం. దేవుని యందు భయభక్తులు గల స్త్రీలు పురుషులకు లోబడి ఉండాలి, అణకువ కలిగి ఉండాలి. అదేవిధంగా పురుషులు కూడా స్త్రీ బలహీనమైన ఘటమని గుర్తించాలి. నా జీవంలో సగభాగము అని గుర్తించాలి. స్త్రీ పురుషులు అన్యోన్యంగా కలిసి జీవించాలి. కుటుంబాన్ని కట్టుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. మెండైన దీవెనలు ఆశీర్వాదములు పొందుకోవాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి. మీకు స్తోత్రములు యేసయ్య. మీ యొక్క చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్ములను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యము విని మారు మనసు పొంది మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా స్త్రీ పురుషులకు లోబడి ఉండాలి మరియు స్త్రీ బలహీనమని పురుషులు గమనించాలి అని వాక్యము ద్వారా తెలియపరిచినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల నుండి విడుదల దయచేయండి. కుటుంబ కలహాల నుండి విడుదల దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని జీవించేలా మీ కృప దయచేయండి. వ్యాధిగ్రస్తులను ముట్టి బాగు చేయండి. గాయపడిన వారిని గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి. పింఛన్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు క్షేమమైన సమాచారము అందులాగున మీ కృప ఉంచండి. దైవ సేవకులను, వారి కుటుంబాలను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతలుగా ఫలించి అభివృద్ధి పొందులాగున మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో తల్లిదండ్రులకు విధేయులై మీ యందు భయభక్తులు కలిగి జీవించే కృప దయచేయండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. వారు చేరవలసిన గమ్యస్థానములు క్షేమంగా చేరులాగున మీ కృప ఉంచండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.